ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ధోని కుర్రాళ్లా మారిపోతున్నాడు. నలభై మూడేళ్ల వయసులో కూడా ఇరవై ఏళ్ల క్రిందట ఎలా స్టంపింగ్ చేశాడో ఇప్పటికీ అదే మెరుపు వేగంతో వికెట్ల వెనుక కీపింగ్ చేస్తున్నాడు. అయితే చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరుగుతున్న మ్యాచ్లో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఫ్లాష్ స్టంపింగ్తో అందరినీ స్టన్ చేసి పడేశాడు. అయితే సిఎస్కే ఆర్సీబీ మధ్య జరుగుతున్న మ్యాచ్లో టాస్ గెలిచిన రుతురాజ్ బెంగళూరును బ్యాటింగ్కు ఆహ్వానించాడు. Phil Salt, run machine Virat Kohli opening పేర్గా గ్రౌండ్లోకి అడుగుపెట్టారు. తొలి ఓవర్ నుంచి ఫిల్ సాల్ట్ దూకుడుగా ఆడుతూ చెన్నై బౌలర్లను చాలా అడ్డుకున్నాడు. అయితే మరో ఎండ్లో ఉన్న విరాట్ కోహ్లీ కనీసం బాల్ కూడా టచ్ చేయకుండా ఇబ్బంది పడ్డాడు. మ్యాచ్ ఐదో ఓవర్లో బౌలింగ్కి వచ్చిన నూర్ అహ్మద్ తన స్పిన్తో ఆర్సీబీ ఓపెనర్లను ఇబ్బంది పెట్టాడు. ఓవర్ చివరి బంతికి స్ట్రైకింగ్లో ఉన్న ఫిల్ సాల్ట్ బౌండరీ బాదేందుకు ప్రయత్నించాడు. అయితే క్రీజ్లో ఉండే కాలు కొంచెం అసలు ఎంతంటే అది ఒక గోరంతా ఒక వెంట్రుకంత దాటాడు అంతే. దాంతో క్రీజ్లో ఉన్న ఫిల్ సాల్ట్ని కనురెప్పపాటు కాలంలో ధోని అవుట్ చేసి పడేశాడు. అసలు గా గాల్లోకి కాలు లేచిందా లేదా అన్న విషయం కాలుకి కూడా తెలియదు. ఆ సమయంలో ధోని తీసి పడేశాడు అనమాట వికెట్లు. దాంతో పదహారు బంతుల్లో ఐదు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై రెండు పరు పరుగులు చేసిన ఫిల్ సాల్ట్ స్టంప్ అవుట్గా వెనుతిరిగాడు. ఈ సీజన్లో తను ఆడిన మొదటి మ్యాచ్లో కూడా ధోని విరాట్ కోహ్లీకి ఇలాగే షాక్ ఇచ్చాడు. అయితే ఎప్పుడైతే ఫిల్ సాల్ట్ వికెట్ పోయిందో ధోని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు అనమాట, అంటే నా తర్వాతే అన్నట్టుగా. దానికి విరాట్ కోహ్లీ ఎక్స్ప్రెషన్ ఏంటంటే అమ్మా అసలు ఏం తీసావు భయ్యా నువ్వు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి, ఆ తర్వాత తను చాలాసేపు ధోని స్టంప్ అవుట్ గురించే ఎక్కువగా పొగడటం జరిగిందనమాట. ధోని స్టంప్ అవుట్ గురించి ఎవరైనా పొగడాల్సింది, ఎందుకంటే అంత అద్భుతమైన స్టంప్ అవుట్ అది.